Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభువా. తండ్రి, ప్రతిదినం లాగే ఈ దినం కూడా మేము కొన్ని వాక్యాలను ప్రభా ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 27వ అధ్యాయం 7 నుండి 9 వచనములు. కడుపు నిండిన వాడు తేనె పట్టునైనను త్రొకివేయును, ఆకలి గొనిన వానికి చేదు వస్తువైనను తీయగా నుండును. తన ఇండ్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు. తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయముల నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తుంటున్నాను. మనం ఈరోజు దేవుని వాక్యంలోంచి కొన్ని చాలా ముఖ్యమైన జీవిత పాఠాలను నేర్చుకోబోతున్నాం. ముఖ్యంగా మనకు ఉన్నవి సరిపోనప్పుడు, ఉన్నవాటి విలువను కోల్పోయినప్పుడు మరియు మన స్నేహితుల ప్రాముఖ్యత గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వాక్యాలు మన జీవితాలను మరింత వివేకవంతంగా దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించటానికి సహాయపడతాయి. మొదటిగా సామెతల గ్రంథం 27వ అధ్యాయం 7వ వచనం చూద్దాం. కడుపు నిండిన వాడు తేనె పట్టునైనను త్రొక్కివేయను, ఆకలి కొనిన వానికి చేదు వస్తువైనను తీయగా నుండును. ఈ యొక్క 7వ వచనం మనకు సంతృప్తి గురించి చాలా గొప్ప పాఠం నేర్పిస్తుంది. కడుపు నిండిన వానికి ఎంత తీయని తేనె పట్టు ఇచ్చినా దాని విలువ తెలియదు, దానిని త్రోసివేస్తాడు. ఎందుకంటే అతనికి ఆకలి లేదు. కానీ ఆకలితో ఉన్నవాడికి చేదు వస్తువు కూడా అమృతంలా కనిపిస్తుంది. ఇది మన జీవితంలో మనకు ఉన్న వాటి పట్ల మన దృక్పథాన్ని వివరిస్తుంది. మనం భౌతికంగా ఆత్మీయంగా నిండిపోయినప్పుడు దేవుడు మనకిచ్చిన ఆశీర్వాద విలువను కోల్పోతాం. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు వారికి మన్నా ఆహారంగా ఇచ్చాడు. మొదట్లో వారు ఆనందంగా తిన్నారు. కానీ కడుపు నిండిన తర్వాత వారు ఆ ఆహారం పట్ల అసంతృప్తి చెంది తిరిగి ఐగుప్తులను ఆహారం కోసం కేకలు వేశారు. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 5వ వచనంలో ఈ విషయాన్ని చూడవచ్చు. అలాగే లూకా సువార్త 12వ అధ్యాయం 15 వచనంలో ఒకనికి కలిమి విస్తరించుట వాని జీవనకు మూలం కాదు అని యేసయ్య చెప్పారు. ఈ లోకపు సంపదలు, భౌతిక ఆశీర్వాదాలు మనల్ని నింపినప్పుడు మనం ఆత్మీయ విషయాల పట్ల అనాసక్తిగా ఉండొచ్చు. విశ్వాసులంగా మనం దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదం పట్ల కృతజ్ఞత ఉండాలి. మనం ఎప్పుడూ దేవుని కృప కోసం ఆకలితో ఉండాలి. మనలో సంతృప్తి లేనప్పుడు మనం దేవుని వాక్యం కోసం, ఆయన సన్నిధి కోసం ఆశపడతాం. ఇప్పుడు సామెతల గ్రంథం 27వ అధ్యాయం 8వ వచనాన్ని చూద్దాం.
తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు. ఈ వచనం మన ఇంటి ప్రాముఖ్యత గురించి చెప్తుంది. ఒక పక్షికి గూడు ఎలా సురక్షితమైన ఆశ్రయమో ఒక మనిషికి ఇల్లు కూడా అంతే. ఇల్లు కేవలం నాలుగు గోడల ఉన్న నిర్మాణం కాదు. అది ప్రేమ, భద్రత, స్థిరత్వం ఉండే ఒక ప్రదేశం. దాన్ని విడిచి తిరుగుతున్న వ్యక్తికి స్థిరత్వం అంటూ ఉండదు, భద్రత ఉండదు. ఇది భౌతికంగా మాత్రమే కాదు, ఆత్మీయంగా కూడా వర్తిస్తుంది. ఈ లోకంలో ఎన్నోసార్లు ఇశ్రాయేలుడు దేవుని మందిరాన్ని విడిచి వెళ్ళిపోయినప్పుడు వారు అస్థిరంగా మారిపోయారు. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనంలో జీవ జలముల ఊటైనను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారని దేవుడు అంటున్నాడు. ఈ రెండు రకాల పాపాలు మానవాళి అంతా సామాన్యంగా చేసేవే. శాశ్వత సంతృప్తినిచ్చే జీవజలం దేవుని దగ్గర మాత్రం ఉంది. కానీ ఆయన తొలగిపోయి తమ సంతృప్తి కోసం వేరే దారులు వెతుకోవడం దుర్మార్గత, అవివేకం, ఉన్మాదం. యెహోవా దేవునిలో తప్ప మరే విధంగానూ ఇశ్రాయేలు వారి ఆశాభావానికి అవకాశం లేదు. ఆయన వదిలివేయడం అంటే భవిష్యత్తులో తమ ధన్యతకు ఒకే ఒక అవకాశాన్ని జారవిడ్చుకోవడమేనన్నమాట. ఇసుకపై రాసిన మాటలు త్వరగా చెరిగిపోయినట్లు వారు లేకుండా పోతారు. జీవానికి మూలమైన దేవుణ్ణి విసర్జించిన వారు తమ పేరు జీవగ్రంథంలో శాశ్వతంగా రాసి ఉందని భ్రమించకూడదు. యేసయ్యనే మన ఆత్మీయ నివాసం. యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనంలో నా యందు నిలిచి ఉండడి, నేను మీ యందు నిలిచి ఉందును అని చెప్పారు. విశ్వాసులు నిలిచి ఉండవలసిన ఒకే ఒక చోటు క్రీస్తులో. ఆయన ప్రేమను నేలలో మొక్కలాగా నాటుకొని ఉండాలి. ఆయన శరీరంలో అవయవాల్లాగా, ఆయన ఆలయంలో రాళ్ళలాగా, ఆయన కుటుంబంలో సభ్యులాగా, ద్రాక్ష చెట్టైన ఆయనలో కొమ్మలాగా నిలిచి ఉండాలి. తనలో నిలిచి ఉండాలని ఆయన విశ్వాసులతో చెప్తున్నాడు. అంటే విశ్వాసులు బహుశా నిలిచి ఉండరేమోనని అర్థమా? అలా అనుకోనక్కర్లేదు. దేవుడు వారలా ఉండేందుకు బలం ఇస్తాడనే దీని భావం. అలా కాకపోతే ఈ ఆజ్ఞ ఇచ్చి ఉండేవాడు కాదు. అంతేగాక వారికి ఉన్న స్వేచ్ఛ గురించి కూడా వారు తెలుసుకోవాలని దీని భావం. క్రీస్తులో నిలిచి ఉండడం విశ్వాసులు ఇష్టపూర్వకంగా కావాలని చేసేది. వారు తోలుబొమ్మలు, మరమనుషులు కాదు. క్రైస్తవులుగా ఉండటం అనే విషయంలో వారు తమ మనసు, సంకల్పం, దేవుడిచ్చే బలం ఉపయోగించాలని దేవుని కోరిక. నిజ క్రైస్తవ్యం యాంత్రికం కాదు, జీవ సంబంధమైనది, అత్యాధునికమైనది. అది క్రీస్తుకు ఆయన ప్రజలకు పరస్పరం బలవంతాన్ని బట్టి జరిగేది కాదు, పరస్పర ప్రేమ మూలంగా సాగిపోయేదే. విశ్వాసులు క్రీస్తులో ఉన్నారు, ఆయన నిలిచి ఉంటారు. ఎందుకంటే అలాగని వారి కోరిక. ఆయన వారిని ఎన్నుకున్నాడు. వారు ఆయన్ను అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు. వారాయనను ప్రేమిస్తారు. వారి స్వేచ్ఛ క్రీస్తును విడిచి పెట్టిపోయేలా వారిని చెయ్యదు, ఆయన నిలిచి ఉండేలా చేస్తుంది. ఒక విధంగా క్రీస్తుకు చెందిన నిజ విశ్వాసులు కూడా ఇతరులు ఆయన విడిచి వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోవడానికి స్వతంత్రులు. కానీ వారు అలా వెళ్ళటానికి ఇష్టపడలేదు. అలా వెళ్ళిపోకుండా ఉండాలన్న దృఢ నిశ్చయాన్ని వారిలో కలిగించినది దేవుని పనే. దేవుడు వారిలో చేసిందాన్ని తన విశ్వాసులందరూ చేస్తున్నాడు. మనం ఆయన నిలిచి ఉండనప్పుడు గూడు విడిచిన పక్షిలా ఉంటాం. మనకు ఆశ్రయం, భద్రత ఉండదు. యేసయ్యను నమ్మిన మనం ఆయన నిలిచి ఉండాలి. సంఘం కూడా మన ఆత్మీయ ఇల్లు.
సంఘాన్ని విడిచి తిరిగేవారు ఆత్మీయంగా బలహీనపడతారు. మనం దేవునిలో, సంఘంలో స్థిరంగా ఉండటం చాలా అవసరం. చివరిగా 9వ వచనాన్ని చూద్దాం. తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయముల నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును. ఈ వచనం నిజమైన స్నేహం యొక్క విలువను తెలియజేస్తుంది. తైలము, అత్తరు వాసన మన మనసుకు ఎలా సంతోషాన్ని ఇస్తాయో, ఒక నిజమైన స్నేహితుని హృదయం నుంచి వచ్చే మధురమైన మాటలు మన హృదయాన్ని అంతే సంతోషపరుస్తాయి. ఈ మాటలు కేవలం పొగడ్తలు కాదు, మనల్ని ప్రోత్సహించే, ఓదార్చే, బలపరిచే మాటలు. ఒకసారి దావీదు యోనాతానుల స్నేహాన్ని గుర్తు తెచ్చుకోండి. యోనాతాను దావీదును బలపరిచి ప్రోత్సహించాడు. సమూయేలు మొదటి గ్రంథం 23వ అధ్యాయం 16 వచనంలో సౌలు కుమారుడైన యోనాతానును అరణ్యంలోని దావీదు వద్దకు వచ్చి దేవుని యందు దావీదు ధైర్యం తెచ్చుకున్నట్లు చేశాను. ఈ మాటలు దావీదు హృదయానికి ఎంత సంతోషాన్ని ఊహించండి. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో అంటాడు, మీరు స్థిరపడవలని, అనగా మీకును నాకును కలిగిన విశ్వాసం చేత, అనగా మనం ఒకరి విశ్వాసంతో ఒకరు ఆదరణ పొందవలెను. ఈ మాటలు ఒక్కొక్కరు తోడుగా ఉండటం ఎంత ముఖ్యమో తెలియజేస్తున్నాయి. మనం ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి. మన మాటలు ఇతరులకు ఆశీర్వాదంగా ఉండాలి. ఎప్పుడు ఇతరులు విమర్శించకుండా వారికి మధురైన మాటలు చెప్పడం నేర్చుకోవాలి. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకున్న ఈ వాక్యాలు మన జీవితాన్ని వివేకంతో పవిత్రంగా జీవించటానికి సహాయపడతాయి. సంతృప్తితో దేవునిలో స్థిరంగా, మన స్నేహితులతో ప్రోత్సాహకరంగా జీవించటానికి దేవుని సహాయం అడుగుదాం. దయచేసి నాతో పాటు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, మాలో ఎల్లప్పుడూ ఆత్మీయ ఆకలి ఉండేలా సహాయం చేయండి. మేము నీ ఆశీర్వాదాలను త్రోసివేయకుండా వాటి విలువను తెలుసుకునేలా మమ్మల్ని నడిపించండి. నీలో, నీ సంఘంలో స్థిరంగా ఉండే కృప మాకు దయచేయండి. మా మాటలు ఇతరులకు సంతోషాన్ని, ప్రోత్సాహాన్ని కలిగించేలా చేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.